आप देख रहे हैं Mee Six News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ సిక్స్ న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో గల పలు పాన్ షాపులు, రెండు పడకల గృహ సముదాయాల్లో పోలీసులు డాగ్ స్క్వాడ్ సిబ్బందితో కలిసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. ప్రస్తుత సమాజంలో యువతీ యువకులు, విద్యార్థుల వ్యవహార శైలిని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు గమనించాలన్నారు. తనిఖీల్లో దుబ్బాక S I Gangaraju, training S I Naveen, dog squad police సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట సిపి మేడం ఆదేశాల మేరకు ఈ దుబ్బాక పట్టణంలో కొన్ని అనుమానాస్పద ప్రదేశాలలో ఈ మత్తు పదార్థాలకు సంబంధించి డ్రగ్స్, గాంజాయి, అటువంటి మత్తు పదార్థాలకు సంబంధించి డాగ్ స్క్వాడ్ తోటి తనిఖీలు చేయడం జరిగింది. నేను దుబ్బాక ప్రజలకు చెప్పేది ఒకటే, ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాలకు సంబంధించి అంటే మన పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో మన ఏరియాకు రాకుండా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. వాటిని అరికట్టడం కూడా మన సోషల్ రెస్పాన్సిబిలిటీ. మా నుంచి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. మీరు కూడా మత్తు పదార్థాలకు సంబంధించి డ్రగ్స్ డ్రగ్స్కు సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నట్లయితే మాకు సమాచారం అందించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతాము. ఈ తనిఖీలు ఎవ్రీ మంత్ కూడా మాకు అనుమానం ఉన్న ప్రతి ప్రదేశంలో ప్లస్ ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి ప్రదేశంలో కూడా తనిఖీలు చేస్తుంటాం. దానికి పబ్లిక్ మీరు కూడా మాకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేయాలి. మనం ఈ మత్తు పదార్థాలు ఇప్పుడు నివారించలేకపోతే రాబోయే తరాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ ఊహించలేము. వాటిని మనం అంటే మొక్కై వంగునది మానై వంగున అంటాం కదా, ఆది స్టేజ్లో ఈ చిన్నగా ఉన్నప్పుడే దాన్ని మనం ఇక్కడ అరికడితే హండ్రెడ్ పర్సెంట్ ఈ దుబ్బాక భవిష్యత్తు చాలా బాగుంటుంది. దానికి మీ సహ సహాయ సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ మాకు అవసరం. దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు కొంచెం అప్డేట్ చేయండి. మా నుంచి కూడా పోలీస్ నుంచి కూడా గట్టి కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఈ మాదక ద్రవ్యాలు అరికట్టడం అనేది మనందరి బాధ్యత.
आप देख रहे हैं Mee Six News.